శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి దేవస్థానం చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రం అత్యంత పురాతనమైనదిగా చెప్పబడింది. స్థల పురాణం ప్రకారం ఇక్కడ వెలిసిన శివలింగం స్వయంభులింగం. స్వామివారి ప్రత్యేకతలు: ఆలయానికి సమీపంలోని కోనేరులో భక్తులు హరహర అని అరిస్తే నీరు ఉప్పొంగుతుందని లేదా బురబుర అని శబ్దం వస్తూ ఉంటుంది. అలాగే ఆలయ ధ్వజస్తంభం వద్ద నీటికి స్వామివారి పాదాల ముద్రలు ఉన్నట్లుగా భక్తులు విశ్వసిస్తారు. ఈ పాదముద్రలను దర్శించుకోవడం మోక్షదాయకంగా భావిస్తారు. ఈ ఆలయానికి అత్యంత ప్రధానమైన పండగ మహాశివరాత్రి. ఈ పర్వదినం నాడు 5 రోజుల పాటు వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. మహాశివరాత్రికి ముందు రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత స్వామివారికి శ్రీ పార్వతీ సమేత పాతాళ భోగేశ్వర స్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరుపుతారు. ఈ కళ్యాణానికి దర్శించుకోవడం ముక్తిదాయకము అని భక్తుల నమ్మకం.